జాతీయ పోస్టల్ డే సందర్భంగా rajannasiricilla జిల్లా రుద్రంగి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పోస్టాఫీస్ సిబ్బందికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ భారత తపాలా శాఖ ఉద్యోగులందరికీ పోస్టల్ డే శుభాకాంక్షలు తెలుపుతూ ఘనంగా సన్మానించడం జరిగిందని అన్నారు. అనంతరం పోస్టల్ సిబ్బంది ప్రజలకు చేసే సేవల గురించి కొనియాడారు. ఈ కార్యక్రమంలో Lions Club secretary Komari Shankar, cabinet member Teepireddy Venkatareddy, past president Manche Ramesh, Marrapalli Antaiah, Gudikar Hiroji, Devender Rao పాల్గొన్నారు.
పోస్టల్ వర్కర్స్ డే సందర్భంగా రుద్రంగి గ్రామంలోని సబ్ పోస్ట్ ఆఫీస్లోని సిబ్బందిని వారి సేవలను గుర్తించి మేము సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఇంటర్నెట్ యుగమైనా కానీ ఉత్తర ప్రత్యుత్తరాలు అందించడంలో వీరి సేవలు మనకు చాలా ఉపయోగం.